మాల కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు మాల కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ వెల్లడించారు. జిల్లాలోని మాల కుల సంఘాల ప్రతినిధులతో ఒంగోలులోని వెలుగు శిక్షణా కేంద్రంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లాలోని వనరులు, మాల యువతకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలనే విషయమై సుదీర్ఘంగా చర్చించి యూనిట్లు సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేస్తే, తమ కూటమి ప్రభుత్వం అర్హులైన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకున్నట్టు వివరించారు. జిల్లాల వారీగా ఉన్న వనరులు, మాల యువత నైపుణ్యం పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో వారంతా నిలదొక్కునేలా యూనిట్లు అందించనున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో ఎస్సీ కార్పొరేషన్ ఈడీ అర్జున్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మాల కార్పొరేషన్ ద్వారా చేయబడినటువంటి కార్యక్రమాల గురించి.
జరిగింది. రాష్ట్ర మాల కార్పొరేషన్ తరపున ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా మాల యువత యొక్క స్వయం ఉపాధి అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలనే క్రమంలో కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు వీరందరి దగ్గర నుంచి విలువైన సూచనలు తీసుకొని రాబోయే రోజుల్లో కార్పొరేషన్ని బలోపేతం చే చేయడంతో పాటుగా మాల యువత యొక్క ఆర్థిక అభివృద్ధికి, స్వయం ఉపాధి అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపకల్పన చేసే క్రమంలోనే ప్రతి జిల్లాలో కూడా ఆ జిల్లాలకు వెళ్ళినప్పుడు ఆ జిల్లాలో ఉన్న కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ ఇలాగే సమావేశం నిర్వహించాం. దాంట్లో భాగంగానే ప్రకాశం జిల్లాలో ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాల కార్పొరేషన్ తరపున రాష్ట్రంలో మరి ముఖ్యంగా జిల్లాలో ఉన్నటువంటి మాల యువతకు అందరికీ కూడా స్వయం ఉపాధి కల్పించే క్రమంలో గట్టి చర్యల్ని రానున్న రోజుల్లో మాల కార్పొరేషన్ రిఫైన్ చేస్తున్న వాటిని మళ్ళీ కొత్త ఎక్కువ యూనిట్స్ పెంచి ఇవ్వాలని చెప్పి కూడా ఒక ఆలోచనతోటి, ఎందుకంటే స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి కూడా డిమాండ్ ఉంది. ఎందుకంటే తక్కువ యూనిట్స్ ఇస్తే ప్రజలకి డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి, ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో ఫైవ్ ఇయర్స్ ఎలాంటి స్వయం ఉపాధి రుణాలు ఇవ్వలేదు. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ముందుకి ఒక చర్య తీసుకున్నాం కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇస్తే ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చు అన్న ఉద్దేశంతో కూడా ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. అది పూర్తిగా యాక్షన్ ప్లాన్ తయారైన తర్వాత ఖచ్చితంగా మీడియా ముఖంగా వివరాలన్నీ కూడా తెలియజేస్తాం.
ఎప్పటి నుంచి ఇవ్వాలనేది ఏమన్నా పెట్టుకున్నారా?
అది డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఈరోజు జరుగుతున్న ఈ సమీక్షా సమావేశం ఇంటరాక్షన్ కూడా దాంట్లో భాగమే. ఎలాంటి యూనిట్స్ వేసుకొని, ఎందుకంటే జిల్లా రాష్ట్రం మొత్తం ఒకే యాక్షన్ ప్లాన్ కాకుండా జిల్లా స్థాయిలో లోకలైజ్డ్ యాక్షన్ ప్లాన్ తయారు చేయాలన్న ఒక ఉద్దేశంతో కూడా కార్పొరేషన్ ఉంది ఈ రోజున. రా ఈ ఈ పర్టికులర్ జిల్లాలో హ్యూమన్ రిసోర్స్ ఎలా ఉంది, వాళ్ళ స్కిల్ ఎలా ఉంది, వాళ్ళకి ఎలాంటి స్కిల్ అప్గ్రేడ్ చేయాలి, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఏంటి, ఇక్కడ ఎలాంటి యూనిట్ పెట్టిస్తే లేకపోతే ఎలాంటి స్వయం ఉపాధి యూనిట్స్ పెట్టగలిగితే ఇక్కడ వారికి ఆర్థికంగా చేయూతనివ్వచ్చు, ఆర్థికంగా వాళ్ళని డెవలప్ చేయొచ్చు అనే క్రమంలో ఒక ఒక డీటెయిల్ స్టడీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీలైనంత త్వరలోనే ఏ విధమైనటువంటి స్కీమ్స్ ఇస్తామని కూడా ఖచ్చితంగా ప్రజలందరూ.
నేను నేను
రివ్యూ చేసింది నేను చైర్మన్ అయిన తర్వాత. కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా కమ్యూనిటీలో సో కమ్యూనిటీ ఎదురు ఈ క్రమంలో కార్పొరేషన్ ఈ రోజు మూడు కార్పొరేషన్లు అయింది. అభివృద్ధికి మరి ముఖ్యంగా స్వయం ఉపాధి అభివృద్ధికి కష్టపడాలి.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.